హిమాచల్ ప్రదేశ్ నూర్పూర్లోని పురాతన కోట పరిసరాలలో ఉన్న శ్రీ బ్రిజ్రాజ్ స్వామి దేవాలయం ఎంతో ప్రత్యేకమైనది. ఇక్కడ శ్రీకృష్ణుడు తన ప్రియసఖి రాధాతో కాకుండా మీరాబాయితో కలిసి భక్తులతో పూజలను అందుకుంటున్నాడు. ఇలా శ్రీకృష్ణుడు మీరాబాయి కలిసి ఉన్న ఏకైక దేవాలయం ఇదే. ఈ రెండు విగ్రహాలు చాలా అతీంద్రియ శక్తులు కలిగి ఉన్నాయని భక్తులు నమ్ముతారు. ఇక్కడ కృష్ణుడిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. శ్రీకృష్ణుడు స్వయంగా మీ ముందు నిలబడి ఉన్నట్లుగా ఇక్కడి విగ్రహాలు ఉంటాయి. శ్రీకృష్ణుడు ప్రతి రాత్రి ఈ దేవాలయాన్ని సందర్శిస్తాడని భక్తుల విశ్వాసం. రాత్రిపూట గుడి తలుపులు మూసివేసేటప్పుడు విగ్రహాల ముందు నిద్రించడానికి ఏర్పాట్లు చేస్తారు. మంచం, గాజుగ్లాసుతో నీటిని ఉంచుతారు. ఉదయం గుడి తలుపులు తెరిచిన తర్వాత అక్కడ ఏర్పాటు చేసిన మంచం మీద మడతలు ఉంటాయి. గ్లాసులో నీరు కింద పడి ఉంటుంది. శ్రీకృష్ణుడు, మీరాబాయి రాత్రి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారని భక్తుల నమ్మకం. ఇలాంటి మరిన్ని మహిమాన్విత ఆలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.